Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించే రెసిపీ రాగి జొన్న జావ చేశాను. రెండు రకాలుగా చేశాను. ఒకటి బెల్లంతో వేసి చేశాను, ఒకటి మజ్జిగతో వేసి చేశాను. ఈ జావలు రోజు ఒక గ్లాస్ తాగడం వలన మన బాడీలో ఉండే వేడి తగ్గి చలవ చేస్తుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: బెల్లం చిన్న ముక్క తీసుకున్నాను, అలాగే 2 స్పూన్ల వరకు పెరుగు, 2 స్పూన్ల వరకు రాగిపిండి, 2 స్పూన్ల వరకు జొన్నపిండి, కొద్దిగా సాల్ట్ తీసుకున్నాను, ఒక నిమ్మకాయ కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ముందుగా వాటర్ పోసిన తర్వాత ఆ వాటర్ మరిగేలోపు జొన్న పిండి అలాగే రాగి పిండిని రెండు మిక్స్ చేసుకోవాలి. చేసుకొని కొద్ది కొద్దిగానే వాటర్ పోసుకొని కలుపుకోండి. ఒకటేసారి ఎక్కువ వాటర్ పోయడం వల్ల లంప్స్ అనేది కట్టేస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ చిక్కగా ఉన్న చూడండి, లంప్స్ లేకుండా బాగా వస్తుంది కొద్ది కొద్దిగా వాటర్ పోయడం వల్ల. ఆ తర్వాత కొద్దిగా ఎక్కువ వాటర్ పోసుకొని పల్చగా చేసుకోవాలి, వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ కూడా మరుగుతున్నాయి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే కలిపి పెట్టుకున్న రాగి జొన్న పిండి ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా పోస్తూ లంప్స్ రాకుండా కలుపుతూనే ఉండాలి. అలా కలపకుండా ఉంటే కింద ఉండల్లా కట్టేస్తుంది. ఆ పిండి అంతా దీంట్లో కలిసే విధంగా అలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు తర్వాత చూడండి, ఈ విధంగా చిక్కగా అవుతుంది. చల్లగా అయిన తర్వాత ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఈ రాగి జొన్న జావని పక్కన పెట్టుకొని చల్లార్చాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో బెల్లం పొడి 2 స్పూన్స్ వేసుకొని చేసి పెట్టుకున్న రాగి జొన్న జావని దీంట్లో వేసుకోవాలి.
కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పోసుకుంటే బెల్లం అనేది తొందరగా కరుగుతుంది. ఈ విధంగా పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెరుగు 2 స్పూన్స్ వరకు వేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు ఇలాగా ఉండల్లా కాకుండా మిక్సీలో వేసుకొని చేసుకోండి. మనకేమంటే పలుకులు పలుకులుగా రాకుండా బాగుంటుంది. చూడండి, నేను మిక్సీలో వేసుకొని ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక గ్లాస్ తీసుకొని దాంట్లో ఈ పెరుగును వేసేసుకోవాలి. వేసుకొని అలాగే చల్లార్చిన రాగి జొన్న జావను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇది రోజుకు ఒక గ్లాస్ తాగారంటే మనకి బ్రేక్ఫాస్ట్ అవసరం లేదు. చాలా హెల్దీ అయిన జావా అండి ఇది. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత, ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక నిమ్మకాయని తీసుకొని కొంచెం కట్ చేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్, దాంట్లో హాఫ్ టీ స్పూన్, 2 గ్లాసులలో కొద్ది కొద్దిగా పిండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు తప్పక ట్రై చేయండి. ఈ విధంగా 2 వాటిలో వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మీకు ఇష్టం అనుకుంటే బాదం కట్ చేసి వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. కానీ బాదం వేసుకొని అది తాగుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు తప్పక ట్రై చేయండి. ఈ బాదంని నేను నానబెట్టకుండా డైరెక్ట్గా కట్ చేసి వేస్తున్నానండి. ఇవి తాగేటప్పుడు ఆ పలుకులు అనేది మనకి నోటికి టచ్ అవుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే 2 రకాలైన జావలు ఈ సమ్మర్లో చేసుకొని తాగండి. చాలా సింపుల్గా చేసుకునే రాగి జొన్న జావ రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.